సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి. వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. యోహాను గారు రాసిన సువార్త ఐదో అధ్యాయం పంతొమ్మిదో వచనం. కాబట్టి యేసు వారికి ఇట్లు ప్రత్యుత్తరం ఇచ్చెను, తండ్రి ఏది చేయుట కుమారుడు చూచునో అదే గాని తనంతట తాను ఏది చేయనేరడు. ఆయన వేడిని చేయును, వాడిని కుమారుడు అలాగే చేయును. ప్రార్థన చేస్తూ, పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమగల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ మా అందరితో మాట్లాడమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటనతో మొదలుపెట్టారు. అంశం, ఎవరు దేవుని పిల్లలు? ఎవరు దేవుని పిల్లలు? ఎవరు దేవుని పిల్లలు అని మనం చూస్తే ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాల్సింది, దేవుడు ఆ పురుషుణ్ణి స్త్రీని జతపరిచి వారికి గర్భఫలాలు దేవుడు ఇస్తున్నారు. అంటే వారిని ప్రేమించి బహుమానాలు ఇస్తున్నారు. ఇచ్చిన తర్వాత ఆ బహుమానం విషయంలోని ఆ తండ్రి తల్లి ఎలాగైతే ప్రవర్తిస్తారో, ఎలాగైతే ఉంటారో అదేవిధంగా పిల్లల ప్రవర్తన కూడా ఉంటుంది అని ఈ గ్రంథం చెబుతుంది. ఇక్కడ ఏమని చెబుతున్నారంటే యేసుక్రీస్తు ప్రభువారు, కాబట్టి యేసు వారికి ఇట్లు ప్రత్యుత్తరం ఇచ్చెను, తండ్రి ఏది చేయుట కుమారుడు చూచునో అదే గాని తనంతట తాను ఏది చేయనట్లు ఆయన వేడిని చేయును వాడిని కుమారుడు అలాగే చేయును అనని చెబుతున్నారు. ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాల్సిన విషయం, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన విషయం. ఇప్పుడు ఎవరు దేవుని పిల్లలు అనంటే క్రీస్తు రక్తంలో కడగబడి, అంటే క్రీస్తుని సొంత రక్షకునిగా
లాగుతుందా?
అంగీకరించి క్రీస్తు రక్తంలో కడగబడిన వారు, దేవుని యందు భయము భక్తి కలిగిన వారు, వారే దేవుని పిల్లలు. ఎవరు దేవుని పిల్లలు అంటే ఆత్మఫలాలు కలిగి ఆత్మానుసారంగా నడిచేవారే దేవుని పిల్లలు. దేవుడు చెప్పినట్టు చేసేవారే దేవుని పిల్లలు.
వారే దేవుని పిల్లలని గ్రంథం చెబుతుంది. ఇక్కడ దేవుని పిల్లలు, మీరు దేవుని పిల్లలు అయితే దేవుడు చెప్పినట్టు ఇదిగో నేను మీకు బహుమానాలు ఇస్తున్నాను, వారిని నా కోసం పెంచండి, ఇదిగో వారిని నా యొక్క శిక్షలో బోధలో పెంచండి అని దేవుడు చెబుతున్నారు. దేవుని పిల్లలు ఏం చేస్తారు? దేవుడు వారికి ఇచ్చిన పిల్లలను ప్రభు యొక్క శిక్షలో బోధలో వారిని పెంచుతారు. వారిని దేవుని పని నిమిత్తం దేవుని కొరకు పెంచుతారు. ఎందుకనంటే వీరు కూడా దేవుని పిల్లలు కాబట్టి, క్రీస్తుని సొంత రక్షకులు అంగీకరించారు కాబట్టి వారి పిల్లలు కూడా ఆ దేవునిలోనే ఉండాలి, దేవుని కోసమే బ్రతకాలని కోరుకుంటారు. అదే లోక సంబంధులు అయితే ఆ వారిని ఎలా పెంచుతారు? లోకంలో లాగే పెంచుతారు. ప్రతి ఒక్కరు గమనించుకోవాల్సింది. కొంతమంది సేవకులు కూడా ఈ రోజు ఏం చెప్తున్నారంటే, మా నాన్న తాగితే నేను తాగాలని ఉందా, మా నాన్న తిరిగితే నేను తిరగాలని ఉందా, అటు తిరుగుతారా అది ఇదని అంటారు. ఎంతో కొంత యేసుక్రీ అసలు యేసుక్రీస్తు ప్రభువారు చెప్పినట్టు అక్షరాలుగా జరిగిద్ది. ఆ లక్షణాలు అనేది ఎంతో కొన్ని వస్తూనే ఉంటాయి, రాకుండా అనేది ఉండవు. కానీ ఈ రోజు నా సేవకులు గొప్పగా చెప్పుకుంటున్నారు. ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాల్సిన విషయం, తండ్రి తాగుబోతు అయితే కుమారుడు తాగుబోతు అయితురా అని అంటే అవ్వటానికి, తాగటానికి, తిరగటానికి అది ఎంతో కొంత చూపిస్తారో ఎన్నో కన్ని లక్షణాలు అనేది వస్తాయి. అలా వచ్చే సమయంలోని దేవుడు ఒకవేళ నువ్వు దేవుణ్ణి ఎరిగిన ఆ సమయంలో ఎవరైనా నీ గురించి చెబితే, అదే దేవుని గురించి చెబితే నువ్వు మారొచ్చు. కానీ లేకపోతే అదే ఎవరు నీకు చెప్పుకోకుండా ఉంటే నువ్వు అలాగే తయారవుతావు. అర్థమైందండి? యేసు అంటే దేవుడు చెప్పిన మాట తప్ప, దేవుడు చెప్పిన మాట గ్రంథంలో రాపించింది కరెక్ట్ కాదా? కానీ ఇన్ని రోజుల సేవకులు తమకిష్టం వచ్చినట్టు మాట్లాడుకుంటున్నారు, తమకిష్టం వచ్చినట్టు చెప్పుకుంటున్నారు. ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి. బైబిల్ గ్రంథంలో ఏదైతే ఉందో అదే జరుగుతుంది. ఎందుకంటే దేవుడు రాపించిన విషయాన్ని మానవుడు ఆ తీసేయడానికి అధికారం ఎలా ఉంది? నువ్వు సేవకుడు అయినా నువ్వెవరు అయినా కానీ తీసేయడానికి ఆస్కారం ఉందా? లేదు. దేవుడు చెప్పినదే చెప్పాలి. దేవుడు గ్రంథంలో రాపిచ్చింది మనం చెప్పాలి. ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. దేవుని పిల్లలు వారి ఆలోచన ఎలా ఉంటుందంటే, ఎక్కడ ఉంటారంటే ఆ వారు పరలోక సంబంధమైన ఆలోచన కలిగి ఉంటారు. లోక సంబంధులేమో లోకంలో ఉన్న వాటి కోసం ఆశపడుతూ ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి. ఎవరు దేవుని పిల్లలంటే లోకంలోని ఉన్న వాటిని విడిచిపెట్టి దేవుని కొరకు బ్రతికేవారు. లోకంలో మనం ఉన్నాం కానీ లోకం మనలో ఉండకూడదు. కవులు కలువ పువ్వు తామర పువ్వు అంటారు, అది చెరులో ఉంది, ఆ నీరు ఏమైనా అంటించుకుందా? లేదు. అలాగే లోకంలో మనం ఉన్నాం, కానీ ఆ తామర పువ్వు ఎలాగైతే తెల్లగా ఎలా అయితే మంచిగా ఉందో అలాగే నీ జీవితం ఉండాలి. కానీ ఈ రోజున అపవాది ప్రతి ఒక్కరిని ఎర్రలో ముంచేస్తుండు. ప్రతి ఒక్కరికి ఏదో ఒక ఆశ వేసి దేవుడి నుంచి దూరం చేస్తూ ఉండవు అపవాది. ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. ఎవరు దేవుని పిల్లలంటే క్రీస్తుని సొంత రక్షకుడిగా అంగీకరించి ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన చెప్పినట్టు నడిచేవారే దేవుని పిల్లలు. ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి. ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదు. యేసు క్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టాడు. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట ఏంటూ హృదయ శుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలి నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచిన పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞత చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరు నా హృదయపూర్వకంగా చెల్లిస్తూ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.